ఇక అనారోగ్య మృతుల్లో పురుషులే ఎక్కువ. అనారోగ్యంతో పురుషులు అనారోగ్యం పాలవుతున్నారంటే ఎక్కువ. ఎందుకు అనారోగ్యం పాలవుతున్నారో ఒకసారి వార్తా కథనం వచ్చింది, చూసుకుందాం ఒకసారి. పురుషులతో పోలిస్తే మహిళల ఆయుర్దాయం ఎక్కువగా ఉంటుంది. అనారోగ్యంతో మరణిస్తున్న వారిలో పురుషులే అధికంగా ఉంటున్నారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో ఇదే పరిస్థితి ఉంది. అధిక రక్తపోటు, మధుమేహం, ఎయిడ్స్ వంటి వాటితో అస్వస్థతకు గురై మరణిస్తున్న వారిలో మహిళలతో పోలిస్తే పురుషులే ఎక్కువని global burden of disease GBD తాజా అధ్యయనం తెలిసింది. ఆధిపత్య ధోరణి, ఆరోగ్య సంరక్షణకు అంతగా సుముఖత చూపించకపోవడం, వైద్యానికి ఎక్కువగా ఖర్చు చేయకపోవడం ఇందుకు ప్రధాన కారణాలుగా వెల్లడైంది. ఈ అనారోగ్యం పాలు కావడానికి మెయిన్ ఏంటంటే వ్యాధి అధిక రక్తపోటు అంటే blood plessure, హై బీపీ అన్నట్టు, మధుమేహం, ఎయిడ్స్ వంటి వాటితో అస్వస్థతకు గురై మరణిస్తున్న వాళ్ళు పురుషులే ఎక్కువ ఉన్నారంట. అదేవిధంగా ఇంకా కొన్ని కారణాలు ఏంటంటే ప్రధానమైన కారణాలు ఆరోగ్య సంరక్షణకు అంతగా సుముఖత చూపించకపోవడం. ఆరోగ్య సంరక్షణ అంటే మన హెల్త్ని మనం కాపాడుకోకపోవడం, నెగ్లిజెన్స్ చేయడం అన్నట్టు. అట్లా సుముఖత అంటే ఇంట్రెస్ట్ చూపిస్తలేరు అన్నట్టు, పట్టించుకోకుండా ఉండడం, నెగ్లిజెన్స్ చేయడం అన్నట్టు. ఇది వైద్యానికి ఎక్కువ ఖర్చు అవుతుందని వెనుకాడుతున్నారు అన్నట్టు. అంటే ఈ రెండు ప్రధానమైన కారణాలుగా చెప్తున్నారు. అనారోగ్యం ఎక్కువ పురుషులు ఆరోగ్యం ఖరాబ్ కావడానికి కారణాలు ఏంటంటే ఈ రెండు ప్రధానమైన కారణాలు అన్నట్టు. అదేవిధంగా పురుషుల్లో అధిక ధూమపానం, మహిళల్లో ఊబకాయం, అరక్షిత శృంగారం ప్రధాన అనారోగ్య హేతువులని తెలిపింది. పురుషులు మన ధూమపానం కూడా, సిగరెట్ తాగుతారు కదా చాలామంది, ధూమపానం కూడా. అదేవిధంగా మహిళల్లో వచ్చేసరికి ఊబకాయం అన్నట్టు, లావు ఉంటారు కదా, ఆ ఊబకాయం కూడా వాళ్ళకి అనారోగ్యం పాలు చేస్తున్నారు అన్నట్టు మహిళలకి. హెచ్ఐవితో పాటు కరోనా సమయాల్లోనూ కూడా నివారణ చర్యలు మొదలుకొని రోగ నిర్ధారణ, చికిత్స వంటి అన్ని విషయాల్లోనూ మహిళలతో పోలిస్తే పురుషులు బాగా వెనుకబడి ఉన్నారని అధ్యయనం వెల్లడించింది. కరోనా సమయాల్లో కూడా చూసుకుంటే రోగ నిర్ధారణ, చికిత్స వంటి అన్ని విషయాల్లోనూ మహిళలతో పోలిస్తే పురుషులు కూడా బాగా వెనుకబడి ఉన్నారట. కరోనా సమయంలో మనకు అప్పుడు చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, అప్పటి నుంచి కూడా చూసుకుంటే కూడా మహిళల కంటే పురుషులే ఎక్కువ వెనుకబడి ఉన్నారు. దీంతో 200 దేశాల్లో అధిక రక్తపోటుకు తీసుకునే చికిత్సలో కూడా పురుషులు మహిళల్లో చాలా వ్యత్యాసం ఉంది. 56% దేశాల్లో ఎయిడ్స్, 30% దేశాల్లో మధుమేహం, 4% దేశాల్లో హై బీపీ రేటు పురుషుల్లోనే ఎక్కువగా ఉంది. 56% దేశాల్లో ఎయిడ్స్ ఉందట, 30% దేశాల్లో మధుమేహము, 4% దేశాల్లో హై బీపీ. 4% దేశాల్లో మాత్రం ఈ 4% బీపీ ఏదైతే ఉందో మన పురుషులలో, ఈ 4% దేశాల్లో మాత్రం పురుషులకే ఎక్కువ హై బీపీ ఉందంట.
14% దేశాల్లో ఎయిడ్స్, 5% దేశాల్లో మధుమేహం. ఇక భారత్లోకి వచ్చేసరికి భారత్లో బీపీ పురుషులతో పోలిస్తే మహిళల్లో ఎక్కువ ఉన్నాయట. మన ఇండియాలో చూసుకుంటే బీపీ అనేది మనుషుల మన పురుషుల కంటే మహిళలకే ఎక్కువ ఉన్నదట. 131 దేశాల్లో ఎయిడ్స్, 107 దేశాల్లో హై బీపీ, 100 దేశాల్లో మధుమేహ మృతుల్లో మహిళలతో పోలిస్తే పురుషులే ఎక్కువ. ఎయిడ్స్తో 25 దేశాల్లో, డయాబెటీస్తో 9 దేశాల్లో, హై బీపీతో యూఏఈలో పురుషులతో పోలిస్తే మహిళలు ఎక్కువగా మరణిస్తున్నారని అధ్యయనం తేల్చింది. వ్యాధి నివారణ, నిర్ధారణ, చికిత్స దిశగా పురుషులను ప్రోత్సహించడం, అందరికీ సమానంగా ఆరోగ్యం అందించే వ్యవస్థలను రూపొందించడం చాలా అవసరమని బ్రిటన్కు చెందిన గ్లోబల్ 50-50 సహ వ్యవస్థాపకుడు కెంట్ బస్ తెలిపారు. ఇట్లా నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మరణాలు ఎక్కువనే సంభవిస్తాయి. ఇప్పుడు మహిళలు కదా ఎక్కువ భారతదేశంలో బీపీ ఎక్కువ అవుతుంటే రేపు పురుషులకు కూడా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మరణాల రేటు కూడా ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది అన్నట్టు. సో అదేవిధంగా మగవారు ఎవరైతే ఉన్నారో అన్ని ప్రాబ్లమ్స్తో పాటు మీ ప్రాబ్లమ్స్ కూడా పట్టించుకోండి. అట్లనే మీ హెల్త్ ప్రాబ్లం కూడా పట్టించుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. లేదంటే ఈ బీపీలు, షుగర్లు, ఈ మధుమేహము, అదేవిధంగా శృంగార సమస్యలు వంటి ఇట్లాంటివి ఎక్కువైపోయినాయి అనుకోండి, అన్ని రోగాలు కలిపి ఇంకా పెద్ద రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో ఇది అంటే అనారోగ్యంతో ఎక్కువ పురుషులు చనిపోతున్నారు కదా, దానికి సంబంధించిన వార్త ఇది.